హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మా చిన్నోడు కేక్ తయారు చేసిండు చూడండి ఫ్రెండ్స్, 1K అయినందుకు. అలాగే నాకు గిఫ్ట్ గిటంగా ఇస్తుండు చూడండి ఫ్రెండ్స్. ఇగో గిఫ్ట్ ఇస్తుండు చూడండి ఫ్రెండ్స్. నాకైతే గిఫ్ట్గా అయితే ఇచ్చిండు. ఇందులో ఏముందో చూద్దాం. ఫస్ట్ అయితే కేక్ కట్ చేద్దాం. ఇగో బ్రెడ్ జామ్ తోటి కేక్ తయారు చేసిండు మా చిన్నోడు చూడండి ఫ్రెండ్స్. కేక్ అయితే కోదాం, బ్రెడ్ కేక్. Thank you అందరికీ, నా వీడియో సపోర్ట్ చేసే వాళ్ళందరికీ thank you friends. మీకే ఫస్ట్, ఎందుకంటే నాకు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి ఇదైతే మీకే. మా చిన్నోనికి అయితే పెడుతున్నా. చాలా హ్యాపీగా ఉంది. ఇలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఇలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఎంతగానో ముఖ్యం. ఇలాగే ఇంకా మరిన్ని వీడియోలు చేయాలి. సపోర్ట్ మీ ఫ్రెండ్స్. మా పెద్దోడు హాస్టల్ ఉన్నందుకు ఆంతోటి సెలబ్రేషన్ చేసుకుందామని ఆగాను. అయినా మా చిన్నోడు ఇక చిన్నగా చేసిండు. ఏంటంటే తల్లికి పిల్లలే ముఖ్యం కదా. ఏంటంటే వాళ్ళ చదువు గురించి కాబట్టి దూరం ఉంచాను, చదువు మంచిగా చదువుకోవాలని. ఇక మా పెద్దోని దగ్గరికి పోయినప్పుడు కేక్ కట్ చేద్దామని అనుకున్నా. మా చిన్నోడు ఇలా తయారు చేశాడు చూడండి ఫ్రెండ్స్. చాలా హ్యాపీగా ఉంది. Thank you నాన్న. ఏం తెచ్చినావు నాన్న నా కోసం గిఫ్ట్? ఓపెన్ చేద్దాం, ఏముందో ఇందులో చూద్దాం. నాగిడం తెలియదు ఏం తయారు చేసిండో గిఫ్ట్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఏ బిస్కెట్ ప్యాకెట్ నా కోసం, ఏ చాక్లెట్ ఈడంగా చాక్లెట్ బిస్కెట్ ప్యాకెట్ మీకోసం మా చిన్నోడు ఇచ్చాడు చూడండి ఫ్రెండ్స్. చాక్లెట్ అయితే ముందుగా మా చిన్నోనికి అయితే పెడుతున్నా.
బిస్కెట్ ప్యాకెట్ ఇవ్వడం ఇచ్చాడు మా చిన్నోడు. మా చిన్నోనికి ఒకటి గిఫ్ట్గా తెచ్చాను. చూడండి ఫ్రెండ్స్, చూపిస్తా. ఏంటంటే పిల్లలకి ఏదైనా తెచ్చిస్తే పిల్లలు ఖుషి పడతారు. నేను రోజు ఎప్పుడు వచ్చినా, ఇంట్లోకి వచ్చినా, ఏం తెచ్చినావు మమ్మీ అని అడుగుతాడు ఊకే. ఏదో ఒకటి తేవడం, నాకు చిన్న పిల్లలు అంటే చాలా ఇష్టం. చిన్న పిల్లల కోసం ఏదైనా ఒకటి ఇవ్వడం, చాక్లెటే కానీ ఏదైనా ఇవ్వడం నాకు అలవాటు. మా వీడియో చూసిర్రు కదా, ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ, బెల్ గంట కొట్టండి, సపోర్ట్ చేయండి, మా వీడియోస్ని షేర్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.
బాయ్ అందరికీ.